హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి coconut rice అనమాట. కొబ్బరి పాలతోటి ఈజీగా కుక్కర్లో అన్నం ఎలా చేయాలో చూపించబోతున్నాను. Healthy and tasty coconut rice అనమాట.
దానికోసం అయితే ముందుగా ఒక కొబ్బరి గిన్నె తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అనమాట ఇది. వెనకాల చిప్ప తీసేసి కొబ్బరిని అయితే తీసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఆ కొబ్బరిని అయితే మొత్తం క్లీన్గా కడిగేసుకున్నాను. డస్ట్ ఉంటుంది కదా పీసులు అవి కొబ్బరికాయ కొట్టినప్పుడు, ఇంకా దాన్ని అయితే నీట్గా కడుక్కున్నాను. చూసారు కదా, ఇలాగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా పౌడర్ లాగా రెడీ చేసుకున్న తర్వాత మెత్తగా చేసుకోవాలి. ఫస్టే చిన్న ముక్కలు కట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా పౌడర్ రెడీ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి ఈ పౌడర్ని అనేది. చూడండి, ఇలాగ పేస్ట్ లాగా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఒక స్టెయినర్ తీసుకొని ఇలాగ గిన్నెలోకి అయితే పాలని రిమూవ్ చేసుకోవాలి. దాన్ని స్టెయిన్ చేసుకున్నాం అనుకో పాలు అనేవి గిన్నెలోకి వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలాగా స్టెయినర్లో వేసేసుకుంటే కింద చూసారు కదా పాలు అనేవి వస్తున్నాయి. ఈ కొబ్బరి అనేది రాకుండా ఇప్పుడు దీన్ని అయితే స్పూన్ తోటి ప్రెస్ చేసుకున్నాం అనుకో, చూసారు కదా, ఇలాగా ప్రెస్ చేసేస్తే దీంట్లో ఉన్నది కూడా మొత్తం అయితే గిన్నెలోకి వచ్చేస్తుంది. ఈ కొబ్బరి పాల బిర్యానీని లంచ్ బాక్స్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయాన్నే, మధ్యాహ్నం లంచ్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడైనా స్పెషల్గా ఉంటుంది. అలా పంపించామనుకో ఈజీగా ఉంటుంది రెడీ చేసుకోవడం కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, పైన అలాగా స్పూన్ తోటి ప్రెస్ చేస్తూ ఉంటే కిందకి ఎలా వస్తున్నాయో అలాగా మొత్తం అయితే చేసేసుకున్నాం కదా ఇలాగా. ఇప్పుడు ఈ కొబ్బరిని మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి వేస్తే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ అయిందనుకో వాటర్ ఎక్కువైపోతాయి. ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీకి వేసుకుందాము.
చూసారు కదా, కొంచెమే యాడ్ చేశాను వాటర్ అయితే, ఇందాకటన్ని కాకుండా. ఇంతకుముందు కొంచెం ఎక్కువ యాడ్ చేసాం కదా, ఇప్పుడైతే కొంచెమే యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం మిక్సీకి వేసేసుకొని చూసారు కదా, ఇలాగ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఇందాకట్లాగా స్టెయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు స్పూన్ తోటి అయితే ఇలాగ ప్రెస్ చేసుకున్నాం అనుకో, ఆ వాటర్ అనేవి కిందకు వచ్చేస్తాయి కదా. చూసారు కదా, కొబ్బరి అనేది తీసేసి ఓన్లీ పాలు వరకు తీసాము. ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పాలను రెడీ చేసాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కొబ్బరి పాలు బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేస్తారనుకో ఇంకా పద్దాకలా తింటారనమాట. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు దీన్నైతే. నార్మల్ బిర్యానీ తినని వాళ్ళు కూడా ఇదైతే ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేనైతే ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వీటిని అయితే ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను, నానబెట్టేసి. చూసారు కదా, వాటర్ పోసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీన్నైతే కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. మీరు నార్మల్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, నార్మల్ రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో పెట్టాను. ఇప్పుడు ఇదైతే పప్పు కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈజీగా అయిపోతుంది, కొంచెమే కదా అని చెప్పేసి. మీరు తీసుకునే రైస్ని బట్టి కొబ్బరి అనేది తీసుకోవాలి, ఎందుకంటే పాలు ఎక్కువగా ఉంటేనే రైస్ టేస్ట్ బాగుంటుంది, వాటర్ ఎక్కువ పడకుండా. ఇప్పుడు సపోజ్ ఒక గ్లాసు పాలు పోసామనుకోండి, ఒక గ్లాస్ వాటర్ వేసామనుకో టేస్ట్ బాగుంటుంది. అదే రెండు గ్లాసులు వాటర్ వేసామనుకోండి బాగోదన్నమాట. అందుకని చెప్పేసి ముందుగా కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీ దగ్గర బిర్యానీ దినుసులు ఏమేమి ఉన్నాయో అవన్నీ వేసేసుకోండి. షాజీరా కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేనైతే. అవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసేసి కరివేపాకు కొంచెం మొత్తం యాడ్ చేశాను. పచ్చిమిర్చి కరివేపాకు తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు తినాలి అనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వితౌట్ ఆనియన్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పొడి, ఒక స్పూన్ జీరా పొడి యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, గరం మసాలా వేసుకు జీరా ధనియాల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది కొబ్బరి పాలు అన్నానికి. అవైతే ఖచ్చితంగా వేయాలి. గరం మసాలా వేయకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. జీరా పౌడర్ లేకపోతే ధనియాల పొడి అయినా వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలాగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ రైస్ అయితే నానబెట్టాం కదా ఇందాక, ఇక్కడ చూడండి, ఈ రైస్ని అయితే వాటర్ తీసేసి స్టెయిన్ చేసుకోవాలి. ఇలాగ స్టెయినర్లోకి అయితే వేసేసుకుంటున్నాను మొత్తం నేను, వాటర్ లేకుండా. ఈ బియ్యం మొత్తం ఇలాగ స్టెయిన్ చేసుకున్నాను, చూసారు కదా, వాటర్ లేకుండా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కుక్కర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని చూడండి, ఇలాగ మొత్తం కలిపేసుకున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో అదే మసాలా పట్టే వరకు ఉంచేద్దాము. ఈలోపు ఇక్కడ పాలనైతే కోల్చుకుందాము, ఎన్ని ఉన్నాయో చూడాలి కదా. ఇక్కడ చూడండి, గ్లాస్కి కొంచెం హెల్త్గా అయితే అయినాయి కదా. ఈ మిగతావి వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు యాడ్ చేయాలి కదా బాస్మతి రైస్కి, కుక్కర్లో వండుతున్నాం కాబట్టి. ఇక్కడ ఒక గ్లాస్ పాలు అయితే అయినాయి కదా, ఇంకో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని దీంట్లోనే పోసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈలోపు ఇక్కడ రైస్ కూడా ప్రిపేర్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఈ పాలను అయితే దాంట్లో వేసేసుకొని కలిపేసుకుందాము నీట్గా. చూడండి, మసాలా పట్టిన తర్వాత ఇలాగ వేసేసి మొత్తం బాగా కలిపేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసుకుంటే టేస్ట్ అనేది అర్థమైపోతుంది. బియ్యం అంటే నార్మల్గా వేసాం కదా, వాటర్ యాడ్ చేయకుండా అంటుకుపోయి ఉంటాయి. అవన్నీ నీట్గా కలిపేసుకొని ఇలాగా అడుగు అంటకుండా మొత్తం కలుపుకొని స్లోగా కలుపుకోండి, ఎక్కువ తిప్పేయొద్దు. రైస్ ముక్కలు అయితే టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు, ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఇలాగ విజిల్ పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. టూ విజిల్స్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ విజిల్ అంతా పోయే వరకు వెయిట్ చేసి విజిల్ పోయిన తర్వాత చూడండి, మూత తీసి చూస్తే కొబ్బరన్నం అనేది రెడీ అయింది. అంటే కుక్కర్లో పెట్టాం కదా, మధ్యలో కలపలేదు కాబట్టి పైన అలా ఉందన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకొని పైన పైన తీసామనుకో, చూడండి ఇంకా వేడిగానే ఉంది. కొంచెం చల్లారిందనుకో పొడి పొడిగా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడైనా పొడి పొడిగానే ఉంది, చూసారు కదా. పొడి పొడిలాడుతూ పప్పు కుక్కర్లో అయితే కొబ్బరి పాలు బిర్యానీ రెడీ అయిపోయింది కదా ఈజీగా. ఇది లంచ్ బాక్స్కైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మార్నింగు, లేదా ఏమైనా తే వెరైటీగా తినాలి అనిపించినప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకో ఎంతో ఇష్టంగా తింటారనమాట పిల్లలు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, వీడియో కానీ నచ్చితే Like, Share, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.